నమస్తే, welcome to I P L special discussion. ఇవాళ Sunrisers Hyderabad Lucknow Super Giants మధ్య కీలక సమరం ఇవాళ రాత్రి ఏడున్నర గంటలకు జరగబోతోంది. లక్నోలోని అటల్ బిహారీ వాజ్పేయి ఎకానా స్టేడియంలో ఇరు జట్లు నువ్వా నేనా అన్నట్లు ఫైట్ చేయబోతున్నాయి. లక్నో సూపర్ జెయింట్స్ కు ప్లే ఆఫ్స్ కు చేరుకోవాలంటే ఈ మ్యాచ్ ఎంతో కీలకం. ఒకవేళ ఓడిపోతే లక్నో టీం రేస్ నుంచి వైదొలగనుంది. దీంతో సూపర్ పర్ఫార్మెన్స్ తో ఈ మ్యాచ్ లో విజయం సాధించేందుకు లక్నో టీం బరిలోకి దిగుతోంది. అయితే నెట్ రన్ రేటును భారీగా మెరుగుపరుచుకునేందుకు లక్నో టీం ప్లాన్ చేస్తోంది. ఈ మ్యాచ్ లో సన్ రైజర్స్ బ్యాటర్లను కట్టడి చేసేందుకు లక్నో బౌలర్ సూపర్ ప్లాన్ తో బరిలోకి దిగుతున్నారు. ఈ ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ ను లక్నో టీం ఓడించడం ఆ టీంకు నైతికంగా బలాన్నిస్తోంది. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వస్తే కెప్టెన్ ప్యాట్ కమ్మిన్స్ జట్టులోకి తిరిగి రావడం ఆ జట్టు ఫ్యాన్స్ కి ఉత్సాహాన్ని ఇస్తోంది. ప్లే ఆఫ్స్ కు అర్హత సాధించకపోయినా ఈ మ్యాచ్ లో గెలిచి పాయింట్ల పట్టికలో తన స్థానాన్ని మరింత మెరుగుపరుచుకోవాలనే కసితో ఉంది ఎస్ఆర్హెచ్ టీం. ఇప్పటి వరకు ఇరు జట్ల మధ్య ఐదు మ్యాచ్లు జరగ్గా లక్నో నాలుగు సార్లు, ఎస్ఆర్హెచ్ ఒకసారి విజయం సాధించాయి. ఇక ఈరోజు మ్యాచ్ ఎలా ఉండబోతుంది అనే దాని గురించి మనతో మాట్లాడడానికి స్పోర్ట్స్ అనలిస్ట్ చంద్రశేఖర్ గారు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. Good evening sir.
Good evening.
Sir, అంటే ఈరోజు మ్యాచ్లో ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఏమంటారు? అంటే ఎల్ఎస్జీకి అయితే చాలా కీలకమైన మ్యాచ్, ప్రెజర్ కూడా ఉంటుంది, మీరేం చెప్తారు?
యా, కీలకమైన పాయింట్ అంటే నిజంగానే అది లక్నోకి చాలా ఇంపార్టెంట్ మ్యాచ్, కానీ ఇది ఎస్ఆర్హెచ్ కి only play for the pride అన్నట్టుగానే ఉంది. అట్లీస్ట్ అంటే చెన్నై ఏ రకంగా అయితే కనుక నెక్స్ట్ ఇయర్ ని దృష్టిలో పెట్టుకొని యంగ్స్టర్స్ కి అవకాశం ఇస్తూ ఒక ఎక్స్పెరిమెంటల్ మ్యాచెస్ ఆడుతూ ఉందో, now even S R H also should follow the same strategy. అంతకు తప్పి ఇప్పుడు ఈ మ్యాచ్ ఫలితంతో ఎటువంటి సంబంధం లేదు. కాకపోతే టేబుల్ అట్టడుగున ఉండేదానికి అట్లీస్ట్ ఒక సెవెంత్ పొజిషన్ ఎయిత్ పొజిషన్ లోకి ఉండటం అనేటువంటి దానికి there is lot of difference, because I P L నుంచి వచ్చేటువంటి ప్రతి విజయానికి అమౌంట్ అనేటువంటిది ఫ్రాంచైజీకి వస్తుంది. సో కాబట్టి that way S R H will be benefited. ఇంకపోతే కనుక లక్నో విషయంలో మాత్రం yes, it is a must and win. ఇదొక్కటి అంటే మిగిలినటువంటి దీంతో కలుపుకొని మూడు మ్యాచ్లు ఉన్నాయి లక్నోకి, మూడుకి మూడు గెలవాలి. గెలవటమే కాకుండా విత్ బిగ్ మార్జిన్ తోటి గెలవాల్సినటువంటి. ప్రస్తుతానికైతే కనుక వాళ్ళ నెట్ రన్ రేట్ మైనస్ లో ఉంది. సో కాబట్టి ఆ మైనస్ నుంచి వాళ్ళు ప్లస్ లోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. సో గెలవటం ఒకటే కాదు, భారీ మార్జిన్లతోటి గెలవాలి. అంతేకాదు లక్నోకి పోటీగా ఉన్నటువంటి అటు ముంబై, ఢిల్లీకి కూడా అటు ప్లే ఆఫ్ అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ టాప్ అంటే కనుక Gujarat, Bengaluru and Punjab of course ఎట్లాగో ప్లే ఆఫ్ కి వచ్చేసాయి. సో కాబట్టి మిగిలినటువంటి మూడు మ్యాచ్లు లక్నో గెలిచినా కూడా కేవలం పదహారు పాయింట్లే అవుతాయి. సో ఆల్రెడీ సెవెంటీన్ పాయింట్స్ తోటి రెండు, ఎయిటీన్ పాయింట్స్ తోటి ఒకటి టేబుల్లో టాప్ త్రీలో ఉన్నాయి. కాబట్టి అటు ఢిల్లీ అండ్ ముంబై ఓడిపోవటం ఒకటి, లక్నో మిగతా ఒక పెద్ద మార్జిన్ తోటి మిగిలినటువంటి మ్యాచ్ల్ని గెలవాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఆ రకమైనటువంటి ప్రెషర్ తోటి లక్నో ఉంది. ఓవరాల్ గా ఈ మ్యాచ్ ని కనుక గమనించినట్లయితే అటు ఎస్ లాస్ట్ ఇయర్ యాక్చువల్ గా లక్నోని మనం ఏ రకంగా ఓడించామో రాహుల్ కి సంజయ్ గోయంకాకి మధ్య జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ ఇప్పటికీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ తర్వాత దానికి బదలా అన్నట్టుగా ఇక్కడికి వచ్చి మళ్ళీ వాళ్ళు గెలిపి ఓడించడం అనేటువంటిది, పర్టికులర్ గా శార్దుల్ ఠాకూర్ అద్భుతమైనటువంటి బౌలింగ్ ప్రదర్శన, ఫోర్ వికెట్ హాల్, దాంతో మ్యాన్ ఆఫ్ the match గా కూడా నిలబడ్డాడు. సో కాబట్టి ఇప్పుడు హోమ్ గ్రౌండ్ లో జరుగుతోంది కాబట్టి లక్నో దీన్ని ఒక ప్రెస్టేజియస్ గా అండ్ ఒక అవకాశంగా తీసుకుని విజయానికి ప్రయత్నం చేస్తుంది. So that will be the only interesting factor, అంటే how Rishabh Pant will lead his side అనేటువంటిది.
ఎస్ సార్, అంటే రిషబ్ పంత్ అంటే ఫస్ట్ ఐపీఎల్ టీమ్స్ ఫామ్ అయినప్పుడు టీమ్స్ పైన కొన్ని ఎక్స్పెక్టేషన్స్, పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయిన తర్వాత అది మొత్తం కూడా చేంజ్ అయిన సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాం. అంటే మీరు పర్ఫార్మెన్స్ వైజ్గా ఎల్ఎస్జీ పర్ఫార్మెన్స్ ఈ ఐపీఎల్లో ఎలా ఉంది? ముఖ్యంగా రిషబ్ పంత్ గురించి మాట్లాడాలంటే పర్ఫార్మెన్స్ చాలా అంటే డిసప్పాయింట్ చేసింది ఫ్యాన్స్ అందరికి కూడా. ఈ రోజు మ్యాచ్లో ఎలా ఉంటుందని అనుకుంటున్నారు?
అదేంటో కానీ రైట్ ఫ్రమ్ సీజన్ వన్ నుంచి కూడా టూ థౌజండ్ ఎయిట్ నుంచి మీరు కనుక ఒకసారి ఐపీఎల్ హిస్టరీని గమనిస్తే కనుక సమ్హౌ అటు అటు బెన్ స్టోక్స్ కావచ్చు, ఫర్ that matter Yuvraj Singh లాంటి వాళ్ళు, శ్యామ్ కరణ్ లాంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే హైయెస్ట్ బిడ్ ఎవరికైతే వెళ్ళిందో వాళ్ళు ఎందుకనో సరైనటువంటి ప్రదర్శన చేయకపోవడం అనేటువంటిది ఐపీఎల్ లో చూస్తూ ఉన్నాం మనం. Yes, he is the record holder, highest amount పలికాడు అన్న వెంటనే అతను ఎందుకునో అది అంటే ఆ అమౌంట్ చూసి ఒత్తిడికి లోనవటమా ఏంటి అనేటువంటిది కాదు. కానీ ఈవెన్ దినేష్ కార్తిక్ లాంటి వాళ్ళు కూడా అతను ఊహించిన దానికన్నా డబుల్ అమౌంట్ ని తీసుకున్నప్పుడు అతను ఏ రకమైనటువంటి పేలవ ప్రదర్శన చేశాడో చూసాం మనం. సో కాబట్టి రిషబ్ పంత్ కూడా దానికి నేను అతీతుడిని కాదు అన్నట్టుగానే ఎప్పుడైతే ట్వంటీ సెవెన్ క్రోర్స్ కి గోయింకా అసలు యాక్చువల్గా అంటే ఎల్ఎస్జి ఆ రకమైనటువంటి అమౌంట్ ని పెట్టడం అనేటువంటిది అందరినీ ఆశ్చర్యపరిచింది during the auction time. But అయినా కానీ సరే అఫ్ కోర్స్ రిషబ్ పంత్ ని టాలెంటెడ్ మల్టీ అంటే డబుల్ ఇది అంటే wicket keeper and captain material అనే ఉద్దేశంతో అతని మీద అంత ఇన్వెస్ట్మెంట్ చేశారు. బట్ దానికి సరిపోయినటువంటి న్యాయాన్ని చేయలేకపోతుంది. సో ఇప్పుడు కూడా రిషబ్ పంత్ అట్లీస్ట్ ఈ మ్యాచ్ ఇందాక మనం చెప్పుకున్నట్టు మూడుకి మూడు గెలవాలి, హై మార్జిన్ తోటి గెలవాలి, అది అంత సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు. బట్ అయినా కానీ కమింగ్ ఇంగ్లాండ్ సిరీస్ ఉంది. సో కాబట్టి ఇంగ్లాండ్ సిరీస్ మనకి చాలా ప్రెస్టీజియస్, డబ్ల్యూటీసీ ఫోర్త్ సైకిల్ మొదలవబోతోంది. సో అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకొని రిషబ్ పంత్ ఫామ్ లోకి రావాల్సినటువంటి అవసరం ఉంది as an Indian cricket fan గా మనం ఆలోచించాల్సినటువంటిది. సో దాన్ని బహుశా ఏమైనా ఈ మ్యాచ్ తోటి ఉపయోగించుకుంటాడేమో చూడాలి పంత్. మరొక వైపు ఇనిషియల్ గా చాలా అద్భుతమైనటువంటి ఫామ్ లో ఉన్నటువంటి పూరన్ ఎందుకనో రాను రాను towards the second half Pooran కూడా ఫామ్ ని కోల్పోవడం అనేటువంటిది ఎల్ఎస్జీని కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంది. సో అలాగనే ఈవెన్ ఆఫ్ కోర్స్ మార్ష్ని they are utilizing as a ఇది సబ్స్టిట్యూట్ గా వాడుకుంటూ ఉన్నారు కాబట్టి ఇంపాక్ట్ ప్లేయర్ గా that's okay. So కాబట్టి అంటే ఎల్ఎస్జి విషయానికి వచ్చేటప్పటికి బౌలింగ్ యూనిట్ అంతా కూడా ఇండియన్ బౌలర్స్ మీద ఆధారపడుతోంది. ఫారిన్ ప్లేయర్స్ మీద బౌలింగ్ లేదు. మీరు గమనించినట్లయితే మార్క్రమ్ కావచ్చు, లేకపోతే కనుక అటు పూరన్, మా మిల్లరు, వీళ్ళందరూ కూడా యాక్చువల్ గా ఫారిన్ ప్లేయర్స్ బ్యాటర్సే ఉన్నారు కాబట్టి ఇండియన్ బౌలర్స్ ఇండియాలో జరుగుతోంది, అందులోనూ లక్నోలో కొంచెం స్లో ట్రాక్ ఉంటుంది కాబట్టి అది వాళ్ళకి యాడెడ్ అడ్వాంటేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. Ravi Bishnoi may may be the crucial player for today's match.
Yes sir, అంటే ఇప్పుడు మ్యాచెస్ ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఆర్హెచ్ టీమ్కి సంబంధించిన ఎవరైతే ఆడియన్స్ కానీ ఎవరైనా ఫ్యాన్స్ ఉంటారో వన్స్ వాళ్ళు ప్లే ఆఫ్స్కి వెళ్ళలేరు అని తెలిసిన తర్వాత డైవర్ట్ అయిపోతుంటారు, వేరే టీంకి వాళ్ళు డైవర్ట్ అయిపోతూ ఉంటారు ఫ్యాన్స్గా. అలా చూస్తే ఎస్ఆర్హెచ్కి సంబంధించిన ఫ్యాన్స్ ఎల్ఎస్జికి సపోర్టివ్గా ఉంటారా, ఎలా ఉంటారు?
ఇప్పుడు ఇక్కడ విశేషం ఏంటి అంటే ఇప్పుడు మీరు అనేటువంటిది సపోజ్ అదే ఎస్ఆర్హెచ్ అండ్ సిఎస్కే మ్యాచ్ అవుతుంది, లేకపోతే కనుక ముంబై ఆల్రెడీ అవుట్ అనుకుందాం మనం, ముంబై తోటి మ్యాచ్ అవుతుంది. సో అలాంటి సందర్భంలో అయితే కనుక సహజంగానే అక్కడ ఉండేటువంటి ఆ క్రౌడ్ పుల్లర్స్ అంటే ఇప్పుడు ముంబైలో ఉండేటువంటి ధోని చరిష్మా కావచ్చు, లేకపోతే సిఎస్కేకి సంబంధించినటువంటి ధోని చరిష్మా, ముంబైకి సంబంధించి రోహిత్ శర్మ చరిష్మా, సో బుమ్రా కావచ్చు, హార్దిక్ పాండ్యా ఫర్ ముంబై. సో ఇట్లాంటి వాళ్ళతోటి సహజంగానే కనెక్ట్ అయి ఉంటారు ఇండియన్ ఫ్యాన్స్ అనే ఉద్దేశంతో అటువైపు మొగ్గేటువంటిది ఉంటుంది. ఇందాక నేను చెప్పినట్టు మీకు యాక్చువల్ గా ఎల్ఎస్జిలో ఆ రకంగా రిషబ్ పంత్ ని మినహాయిస్తే కనుక crowd puller, Indian batter, yes is the match winner for for me అనేటువంటిదిగా ఎవరు మార్క్రమ్ కావచ్చు, పూరన్, వీళ్ళందరూ కూడా సహజంగానే ఫారిన్ ప్లేయర్స్. సో అందుకని అంత ఇదిగా ఇటు ఎస్ఆర్హెచ్ ఫ్యాన్ బేస్ మొత్తము ఏకదం అటు ఎల్ఎస్జి వైపు టర్న్ అయ్యేటువంటి అవకాశం లేదు. నేను చెప్పినట్టు వాళ్ళు కనుక ఒకవేళ అపోనెంట్ లో కనుక నిజంగానే ఇండియన్ ఫ్యాన్ బేస్ ఉన్నటువంటి ప్లేయర్లు కనుక ఉండేట్లయితే మీరు అనేటువంటి ఆ టర్నింగ్ అనేటువంటిది ఉంటుంది. కానీ I don't think ఇప్పుడు ఉండేటువంటి అంటే complete S R H fan base orange army మొత్తము కూడా అటువైపు టర్న్ అయ్యేటువంటి అవకాశం అయితే లేదు.
ఎస్ సార్, ఇక టాప్ ఆర్డర్ బౌలింగ్ ఇవన్నీ కూడా చూస్తే LSG vs SRH మీరు ఏం చెప్తారు sir?
Of course top order bowling అంటే ఇందాక నేను చెప్పినట్టు నిజంగానే అటు అంటే ఎల్ఎస్జికి ఉన్నటువంటి ప్లస్ యాక్చువల్ గా ప్రిన్స్ యాదవ్ కావచ్చు, లేకపోతే కనుక ఇంకా వాళ్ళకి యాక్చువల్ గా మయాంక్ యాదవ్ ఇంజురీ తోటి ఉన్నాడు కాబట్టి అదర్వైజ్ లేక he is a very good match winning bowler. So అందుకని అది కాకపోతే ప్రిన్స్ మీద అతనికి వాళ్ళకి ఎక్కువ ఇది ఉంది. అట్లాగనే signature bowler Digvesh Rathi a new find ఈ ఈ ఎడిషన్ లో. సో కాబట్టి Digvesh Rathi will do a major role and of course Ravi Bishnoi అంత ఆకట్టుకోలేకపోయాడు. బట్ కమింగ్ ఇంకా మళ్ళా అటు T twenty World Cup is due next year ఉంది. అలాగనే T twenty and one day ఫార్మేట్లు మొదలవబోతున్నాయి, బయలాటరల్ సిరీస్లు. సో దానికోసమని రవి బిష్ణోయ్ కొంత ప్రయత్నం చేసి తన యొక్క ఫామ్ ని నిలుపుకునేందుకని సెలెక్టర్లను అట్రాక్ట్ చేయడానికి కనుక ఒకవేళ ప్రయత్నం చేసేట్లయితే డెఫినెట్ గా Ravi Bishnoi will be a key bowler. Of course Shardul Thakur India A team కి అతను ఆల్రెడీ తీసుకున్నారు. సో కాబట్టి ఇండియా సిరీస్ కి ఒక టూ ఇయర్స్ తర్వాత మళ్ళా ఇండియా ఆడేటువంటి అవకాశాన్ని కల్పించుకున్నాడు కాబట్టి డెఫినెట్ గా నా కాన్ఫిడెన్స్ తోటి అతను కూడా ఒక అద్భుతమైనటువంటి ప్రదర్శన చేసేటువంటి అవకాశం ఉంది. సో ఓవరాల్ గా ఎనీవే మిచెల్ మార్ష్ ని కేవలం ఇంపాక్ట్ ప్లేయర్ గా వాడుకుంటున్నారు కాబట్టి యాజ్ ఎ బ్యాటర్ గా అతను వచ్చి బౌలింగ్ చేసేటువంటిది లేదు. Markram definitely will bowl a two three overs. So అందుకని వాళ్ళ బౌలింగ్ కనుక గమనించినట్లయితే ఎస్ మన ఇండియన్ బౌలర్లే ఉన్నారు కాబట్టి that is a plus point to the captain Rishabh Pant.
Welcome back sir. చెప్పండి, అంటే ఎల్ఎస్జికి do or die match ఇది. ఎస్ఆర్హెచ్ మాత్రం తన అంటే టేబుల్లో తన స్టేజ్ని కొంచెం మెరుగుపరచుకోవడానికి ఒక కీలకమైన మ్యాచ్గా చూస్తున్న తరుణంలో ఇప్పుడు ఎకానా స్టేడియం ఎలా ఉంటుంది బేసికల్గా? ఎందుకంటే ఎల్ఎస్జి గెలిచిన మంచి రన్ రేట్తో గెలవాల్సిన సిచ్యువేషన్లో ఎకానా స్టేడియం అసలు ఎలా ఉంటుంది? టాస్ వేస్తే, టాస్ గెలిస్తే ఏది చూస్ చేసుకోవాల్సి ఉంటుంది?
అక్కడ వాజ్పేయి స్టేడియం ని కనుక గమనించినట్లయితే మీరు Lucknow Ekana stadium it is chasing దానికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. లాస్ట్ ఫోర్టీన్ మ్యాచెస్ ని if you notice it ten times ten chasing చేసి అంటే ఫస్ట్ బౌలింగ్ చేసినటువంటి టీం గెలిచినటువంటి ఉంది. సో అందుకని ఈ రోజున కూడా టాస్ గెలిచినటువంటి కెప్టెన్ డెఫినెట్ గానే ఫస్ట్ బౌలింగ్ చేయడానికే ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ప్లస్ అక్కడ ఆ వికెట్ ని కనుక గమనించినట్లయితే one seventy one eighty will be the par score, definite గానే డిఫెండ్ చేసుకోగలిగినటువంటి స్కోర్. ఎందుకంటే ఎప్పుడైతే స్లో టర్నర్ ఉంటుందో డెఫినెట్ గా the ball will not come on to the bat, అంత ఈజీగా స్ట్రోక్ మేకింగ్ అనేటువంటిది ఉండదు. కాబట్టి hundred percent one eighty score కనుక చేయగలిగేట్లయితే one eighty target if you put on the board that will be a defendable total గానే చెప్పుకోవచ్చు. సో టాస్ గెలిచినటువంటి captain yes go for the bowling first. ఇంకపోతే ఎస్ఆర్హెచ్ విషయానికి వచ్చేటప్పటికి మీరు అన్నట్టు ఎస్ పోయేటువంటిది ఏమీ లేదు, but you play for the pride అనేటువంటిదిగా చూడాలి. మరి బాటమ్ గా ఉండేది, ఎందుకంటే లాస్ట్ ఎడిషన్ రన్నర్ అప్ గా ఉన్నటువంటిది. ఈసారి సర్ప్రైజ్ ఏంటంటే అటు లాస్ట్ ఇయర్ పాటు విన్నరు రన్నరు ఇద్దరు కూడా ప్లే ఆఫ్ కి రాకపోవడం అనేటువంటిది. విన్నర్ కేకేఆర్ ప్లే ఆఫ్ కి వెళ్ళలేదు, రన్నర్ అప్ ఎస్ఆర్హెచ్ కూడా ప్లే ఆఫ్ కి వెళ్ళకపోవడం అనేటువంటిది ఈసారి చూస్తున్నటువంటి విశేషం. సో అందుకని అట్లీస్ట్ బాటమ్ లో ఉన్న దానికన్నా కూడా ఎయిత్ ప్లేస్ కో సెవెంత్ ప్లేస్ కో ట్రై చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఎస్ఆర్హెచ్ ప్రయత్నం చేస్తుంది. కాకపోతే మూలిగే నక్క మీద తాటిపండు పడినట్టుగా ట్రావిస్ హెడ్ అందుబాటులో లేకపోవడం అనేటువంటిది కొద్దిగా ఇబ్బంది. ఎందుకంటే ఎస్ఆర్హెచ్ విజయాల్లో కీలకమైనటువంటిది ఓపెనింగే. అటు అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ ఎంత బాగా పవర్ ప్లే కనుక నెగోషియేట్ చేస్తే అంత ఇదిగా ఎస్ఆర్హెచ్ విజయ శాతం అనేటువంటిది. They play total throughout power ప్లేని కనుక వీళ్ళిద్దరూ ఆడినటువంటి సందర్భాల్లో eighty seven percent winning percentage S R H ఉంది. ఎప్పుడైతే ఇద్దరిలో ఒకళ్ళు ఇటు అయినా కూడా అంటే పవర్ ప్లేలో అవుట్ అయిపోయినా కూడా మీరు గమనిస్తే కనుక that winning percentage has come down to thirty nine percent. So eighty seven ఎక్కడ, థర్టీ నైన్ ఎక్కడ. సో అందుకని ట్రావిస్ హెడ్ ఆల్రెడీ లేడు. సో అందుకని ఏ రకమైనటువంటి ఇషాన్ కిషన్ తోటి ఇన్నింగ్స్ ఓపెన్ చేస్తాడు అభిషేక్ శర్మ అండ్ ఇషాన్ కిషన్ అనేటువంటిది ఒక ఇది ఉంది కానీ బట్ I don't think, ఎందుకంటే ఇషాన్ కిషన్ కూడా but for that first match ఆ తర్వాత అతను ఫామ్ లో లేనే లేడు. సో అందుకని కాకపోతే ఏంటంటే మాట్లాడుకున్నట్టుగా ఇషాన్ కిషన్ కూడా it's a good opportunity England series కోసం అని.
ఎస్ సార్, అంటే ఇక్కడ ఇక్కడ ఒక పాయింట్ మెన్షనింగ్ ఏంటంటే
సో maybe he play he may play with his best.
ఎస్ సార్, అంటే ఇండివిజువల్గా ఇండివిజువల్గా కూడా ఇప్పుడు ఇషాన్ కిషన్ గురించి మాట్లాడితే ఇండివిజువల్గా కూడా ప్లేయర్స్ పైన కొన్ని హోప్స్ ఉన్నప్పుడు అవన్నీ కూడా డిసప్పాయింట్ చేశారు. అందులో ఇషాన్ కిషన్ పర్ఫార్మెన్స్ కూడా మనం మాట్లాడుకోవాలి. అయితే ప్లేయర్స్ ఇండివిజువల్గా కూడా వాళ్ళకి వాళ్ళు కొన్ని గ్రాఫ్స్ ఉంటాయి, అది ఆ బేసిస్ పైన హెచ్ఆర్ ఎస్ఆర్హెచ్ చాలా హై స్కోర్ చేసే దిశగా వెళ్ళే ఛాన్స్ ఉంటుందా?
లేదు లేదు అంటే మనం ఆడుతున్నటువంటిది స్లో టర్నర్, లక్నో వికెట్ మీద మీకు హై స్కోరు జరిగి అన్ఫార్చునేట్లీ సీజన్ బిగినింగ్ నుంచి కూడా ఆ రకమైనటువంటి త్రీ హండ్రెడ్ పక్కా అనేటువంటి దాంతో ఆ హైప్ ఎప్పుడైతే క్రియేట్ అయిందో, అందులోనూ ఫస్ట్ మ్యాచ్ లో ఎప్పుడైతే వీళ్ళు టూ ఎయిటీ సిక్స్ కొట్టారో నేచురల్ గానే ఆ హైప్ కి జస్టిఫికేషన్ జరుగుతుందేమో అనేటువంటిది, ఆ హెవీ బర్డెన్ అనేటువంటిది ఎస్ఆర్హెచ్ మోసి మోసింది. దాని ఫలితమే ఈ రోజున ప్లే ఆఫ్ కూడా మనం వెళ్ళలేకపోవడం అనేటువంటిది. సో అందుకని హై స్కోర్ ని ఎక్స్పెక్ట్ చేసేటువంటి ఇది లేదు. కాకపోతే ఏంటి అంటే నిజంగానే ఇంకా ముందు బైలాటరల్ సిరీస్ చాలా ఉన్నాయి. West Indies is coming up, India కి శ్రీలంక వస్తోంది, ఈవెన్ న్యూజిలాండ్, ఆస్ట్రేలియా తోటి వన్ డే మ్యాచ్లు ఉన్నాయి. సో కాబట్టి కాబో రాబోయేటువంటి year one and half year మొత్తం కూడా హెక్టిక్ షెడ్యూల్ ఉంది కాబట్టి దానికోసం ఇండియాలో ఇండియన్ టీమ్ లో చోటు సంపాదించుకోవడం కోసం అభిషేక్ శర్మ లాంటి వాళ్ళు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే తన ప్లేస్ ని సిమెంట్ చేసుకునేందుకు ఇషాన్ కిషన్ లాంటి వాళ్ళు కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఈ సందర్భంలో ప్యాట్ కమిన్స్ ని డెఫినెట్ గానే ఒక అప్రిసియేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవైపు అటు మిచెల్ స్టార్క్ ఎప్పుడైతే వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి రావడానికి ఇంట్రెస్ట్ చూపించలేదో, బట్ ప్లే ఆఫ్ కి వెళ్ళేటువంటి అవకాశం లేదు అనేటువంటి సంగతి తెలిసినా కూడా కమిట్మెంట్ తోటి ప్యాట్ కమిన్స్ రావడం అనేటువంటిది ఒకటి డెఫినెట్ గానే S R H fans, orange army fans యొక్క హృదయాల్ని ప్యాట్ కమిన్స్ గెలుచుకున్నాడు అని చెప్పేసి చెప్పచ్చు. At least for the future Pat Cummins మీద మరింత అభిమానం పెరుగుతుంది ఆరెంజ్ ఆర్మీకి అనేటువంటి. సో కాబట్టి ఆ రకంగా కెప్టెన్ కమిట్మెంట్ తోటి ఉన్నాడు కాబట్టి that commitment will give the confidence to the players. So ఆ రకంగా బహుశా ఈసారి ఈ రోజున ఎస్ఆర్హెచ్ ఏమైనా కూడా ఒక డిఫరెంట్ గేమ్ ప్లాన్ ఆడేటువంటి అవకాశం ఉందేమో. బట్ టీమ్ సెలక్షన్ లో ఎందుకో ఇప్పటికీ కూడా ఇది చేస్తున్నారు. రాహుల్ చహర్ ని అంత పెట్టి కొనటం, అతన్ని ఆడించకపోవడం, కేవలం ఇంత మటుకు ఒకే ఒక్క ఓవర్ అతను బౌలింగ్ చేశాడు. You will be surprised. కాకపోతే నెట్స్ లో సరిగా బౌలింగ్ చేయట్లేదు కాబట్టి మేము ఛాన్స్ ఇవ్వట్లేదు అనేటువంటిది కోచ్ నుంచి వచ్చినటువంటి మాటని వింటే నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది. సి నెట్స్ లో సరిగా బౌలింగ్ చేయట్లేదు అని చెప్పేసి నువ్వు అంటే కనుక మిగిలినటువంటి వాళ్ళు ఎవరు కూడా పెర్ఫామ్ చేయనప్పుడు you you take your prime spinner into the eleven and give give him a chance. So అది లేకపోవడం అనేటువంటిది కొంచెం అంటే టీమ్ సెలక్షన్ ఇప్పటికీ దెబ్బ కొడుతూనే ఉంది. బహుశా అటు శుభం దూబేనేమైనా ఈ రోజున ఆడిస్తారేమో చూడాలి. లాస్ట్ మ్యాచ్ డీసీతో వాష్అవుట్ అయినటువంటి మ్యాచ్ లో సచిన్ బేబీ లెవెన్ లో ఉన్నాడు. బట్ ఆఫ్ కోర్స్ ఆ అవకాశం రాలేదు అతనికి కాబట్టి అది మనం బ్యాటింగ్ చేయలేదు కాబట్టి అతనికి అవకాశం లేదు. సో కాబట్టి మరొకసారి అతన్ని తీసుకొని తెలుగు కుర్రాన్ని ఎంకరేజ్ చేసేటువంటి అవకాశం ఏమైనా ఉందేమో చూడాలి. సో మొత్తానికి బెంచ్ స్ట్రెంగ్త్ ని పరీక్ష చేసుకునేందుకు ఒక చక్కటి వేదికగా మాత్రం ఈ మిగిలినటువంటి మ్యాచ్ల్ని ఎస్ఆర్హెచ్ ఉపయోగించుకునే అవకాశం ఉంది.
ఎస్, ఇక ఎల్ఎస్జి విషయానికి వస్తే ముంబై ఇండియన్స్, డీసీ వీటితోని పోటీగానే చూడాలి మనం. ఒకసారి ఆ టీం పర్ఫార్మెన్సెస్ కూడా చెప్పండి సార్ ఎల్ఎస్జితో కంపేర్ చేస్తే.
ఎల్ఎస్జితో కంపేర్ చేసుకుంటే ముంబై అండ్ డీసీ రెండు కూడా చాలా స్ట్రాంగ్ గానే ఉన్నాయి. యాక్చువల్ గా ముంబై ఈ రోజున మనం ముంబై గురించి మాట్లాడుకుంటున్నాము, వాళ్ళు కనీసం still their hopes are alive అనేటైతే కనుక ఫోర్టీన్ పాయింట్స్ తోటి ఉన్నారు. ఇంకా రెండు మ్యాచ్లు ఉన్నాయి, రెండు రెండు గెలిస్తే కనుక ఎయిటీన్ పాయింట్స్ తోటి అవుతారు అనేటువంటిది, అంటే గ్యారంటీ ప్లే ఆఫ్ అనేటువంటిది మనం మాట్లాడుకుంటున్నాము అంటే దానికి కారణం thanks to DC. ఈజీగా గెలిచేటువంటి మ్యాచ్ ని వాళ్ళు మూడు రన్అట్లు అయ్యి అనవసరంగా ముంబైకి విజయాన్ని అందించారు. అక్కడి నుంచి ముంబై వరుసగా విజయాల బాట పట్టింది. సో అందుకని ఒక్కసారి ముంబై కనుక ట్రాక్ లోకి వచ్చింది అంటే మాత్రం వాళ్ళ ఆపటం ఎవరి తరము కాదు. అందుకనే వాళ్ళు ఫైవ్ టైమ్ ఛాంపియన్ అయినటువంటి. ఈవెన్ యాక్చువల్ గా అటు సూర్యకుమార్ యాదవ్ మంచి ఫామ్ లోకి వచ్చాడు. Even Hardik Pandya is doing good for that. అలాగే బుమ్రా మంచి వికెట్లను తీస్తూ ఉన్నాడు, he is in form. So అందుకని సో డెఫినెట్ గానే ముంబై చాలా బలమైనటువంటి టీము ఎల్ఎస్జీ తోటి పోల్చుకుంటే. Even for that matter D C, కాకపోతే డీసీ ఫస్ట్ ఫైవ్ మ్యాచెస్ వరుసగా గెలిచి maybe first team to enter into the play off అనేటువంటి హోప్స్ ని క్రియేట్ చేసి ఆ తర్వాత వరుసగా వాళ్ళ డిక్లైన్ అనేటువంటిది స్టార్ట్ అయింది. కానీ బట్ స్టిల్ ఇప్పటికీ కూడా డీసీ చాలా బలమైనటువంటి టీమ్. ఈవెన్ ఎస్టర్డే జరిగినటువంటి దాంట్లో నటరాజన్ ఆ ఒక్క ఓవర్ లోనే సెకండ్ ఓవర్ లోనే ట్వంటీ రన్స్ కనుక ఇవ్వకపోయి ఉంటే డెఫినెట్ గా things would have been otherwise. Even Kuldeep Yadav bowling లో సాయి సుదర్శన్ క్లియర్ ప్లంబ్ ఉండే, బట్ ఎంపైర్ దాన్ని not out గా ప్రకటించడం, తర్వాత డిఆర్ఎస్ వెళ్ళినా కూడా ఎంపైర్స్ కాల్ అవటం తోటి సుదర్శన్ బతికిపోయాడు, సెంచరీ చేసి remained not out on one not eight. So అందుకని ఒకవేళ అవి కనుక జరిగి ఉంటే క్రికెట్ లో if and buts కి చోటు లేదు అనేటువంటి విషయం నాకు తెలిసినా కూడా సహజంగానే ఇలాంటివి కనుక జరగకుండా ఉండి ఉంటే కనుక డెఫినెట్ గా డీసీ లక్ అనేటువంటిది వేరుగా ఉండేది. సో మీరు అడిగినటువంటిది డెఫినెట్ గానే కంపేర్ చేసుకుంటే కనుక ఈ మూడు టీంలకి ప్లే ఆఫ్ వెళ్ళేటువంటి ఆ ఒక్క బెర్త్ ఈ మూడు టీంల మధ్యనే మ్యూజికల్ చైర్ లాగా ఆడుతున్నటువంటి సందర్భంలో ఎల్ఎస్జీ కన్నా కూడా డెఫినెట్ గా మిగిలినటువంటి రెండు టీంలకే బెటర్ ఛాన్స్ ఉంది అని మాత్రం గట్టిగా చెప్పగలను నేను. అందులోనూ somehow I have a gut feeling D C will do the best.
Okay sir, అంటే ఫస్ట్ టాస్ గెలిచిన వాళ్ళైతే బౌలింగ్ ఫీల్డింగే ఎంచుకుంటారని చెప్తున్నారు. టాస్ కీలకమా సార్? ఒకవేళ ఫస్ట్ బౌలింగ్ కనుక చేస్తే స్కోర్ ఎంతవరకు కట్టడి చేసే ఛాన్స్ ఉంటుంది? అది లక్నో బౌలర్స్ బౌలింగ్ ఎలా చేస్తూ ఉన్నారు?
యా, టాస్ గెలిచినటువంటి టీం ఏదైనా సరే ఫస్ట్ ఫీల్డింగ్ చేయడానికి ఇష్టపడుతుంది ఇక్కడ. ఎందుకంటే నేను ఇంతకు ముందే చెప్పాను, నేను యాక్చువల్ గా అక్కడ ninety five percent second batting winning percentage ఆ వికెట్ మీద.
Yes.
సో కాబట్టి ఎవరైనా కానీ సెకండ్ బ్యాటింగ్ చేయడానికి అంటే టు చేస్ the score అనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి నో డౌట్ టాస్ గెలిచినటువంటి కెప్టెన్ ఫస్ట్ ఫీల్డింగ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాడు. అండ్ ఈవెన్ యాక్చువల్ గా somehow Digvesh Singh Rathi is doing good. So కాబట్టి అతను బోసే more or less the replica of Sunil Narine లాగానే అతని బౌలింగ్ యాక్షన్ అనేటువంటిది ఉంటుంది. ఈవెన్ రవి బిష్ణోయ్ ఇందాక నేను చెప్పినట్టు he he has to prove a point. So అందుకని వీళ్ళిద్దరి నుంచి డెఫినెట్ గా ఎస్ఆర్హెచ్ కి ఈ రోజు నా థ్రెట్ ఉంటుంది అని చెప్పేసి అని అనుకోవచ్చు. అటు మనం అదే ఎస్ఆర్హెచ్ విషయానికి వచ్చేటప్పటికి అన్సారీని తప్ప మనం ఇంకొక బౌలర్ ని చూపించేటువంటి అవకాశం లేకుండా పోతుంది స్పిన్నర్ల విషయంలో. Abhishek Sharma maybe part time bowler గా ఉపయోగపడతాడు కానీ, సో అందుకని ఆ స్పిన్నింగ్ ట్రాక్ లో ఉండేటువంటి లక్నో వికెట్ మీద అటు ఎస్ఆర్హెచ్ కన్నా కూడా డెఫినెట్ గానే ఎల్ఎస్జికి కొంచెం పట్టు ఎక్కువగా ఉంది. They have a good spin attack కాబట్టి ఎంతైనా కానీ ఫస్ట్ టీం బ్యాట్ బ్యాటింగ్ చేసేటువంటి టీమ్ ని హార్డ్లీ వన్ సెవెంటీ వన్ ఎయిటీకి కంటైన్ చేసేటువంటి అవకాశం అయితే కనపడుతుంది.
అలాగే సార్, అంటే గ్యాప్ కూడా చాలా వచ్చింది కొన్ని రీజన్స్ వల్ల. మరి ఈ గ్యాప్ని కంబ్యాక్గా తీసుకుంటాయా టీమ్స్? మీకు ఎలా అనిపిస్తుంది ఆఫ్టర్ గ్యాప్ మ్యాచెస్ చూస్తూ ఉంటే?
ఒకటి ఐపీఎల్ అనేటువంటిది ఇదేమి మామూలు ఇది కాదు, it's all international players ఆడేటువంటి ఇది కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇలాంటిది అంటే బైలాటరియల్ సిరీస్లు, ద్వైపాక్షిక సిరీస్లో కూడా ఈ రకమైనటువంటి గ్యాప్ రావడం అనేటువంటిది ఆ ఆ పీరియడ్ ని వాళ్ళు ప్రాక్టీస్ కోసం ఉపయోగించుకోవడం ఇదంతా జరుగుతూనే ఉంటుంది కాబట్టి ఇదో పెద్ద గ్యాప్ అనేటువంటిది. ఈవెన్ మీరు షెడ్యూల్ ని కనుక గమనించినట్లయితే ఈవెన్ అంటే ఐపీఎల్ షెడ్యూల్ లో కూడా మీరు చూస్తే ఒక్కొక్కసారి ఒక్కొక్క టీమ్ కి వన్ వీక్ డైరెక్ట్ గా రెస్ట్ అనేటువంటి దొరుకుతూ ఉంటుంది. సో కాబట్టి one week is a huge gap.
Yes
అలాగనే ఈవెన్ బైలాటరల్ సిరీస్ లో ఒక వన్ డే సిరీస్ అయిపోయింది, వన్ డే సిరీస్ నుంచి మళ్ళీ టెస్ట్ సిరీస్ మొదలవ్వాలి అంటే కనుక there is a clear cut gap of ten days. So కాబట్టి ఆ టెన్ డేస్ ని వాళ్ళు ఏ రకంగా గడుపుతారు, కొంతేమో రిలాక్స్ అవుతారు, ఆ తర్వాత నెట్స్ లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. సో అందుకని ఈ బ్రేక్ ప్లేయర్స్ కి పెద్దగా ఇంపాక్ట్ చూపిస్తుంది, వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది అనేటువంటిది మనం భావించాల్సినటువంటి అవసరం లేదు. Because they are all professionals. Even ఇట్లాంటి రంజీ ట్రోఫీ అంటే డొమెస్టిక్ సిరీస్ లో కూడా నేను చూస్తూ ఉంటాను, ఇంత గ్యాప్ వచ్చినప్పుడు ముస్తాక్ అలీకి, ఆ తర్వాత విజయ్ హజారే దీనికి ట్రోఫీకి గ్యాప్ వచ్చినప్పుడు ఏ రకంగా వాళ్ళు నెట్స్ లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు రెగ్యులర్ గా అనేటువంటి, ఏ రకంగా ఫిట్నెస్ ని దాన్ని
సార్, ఈరోజు మ్యాచ్లో ఫేవరెట్ టీమ్ సార్, ఈరోజు మ్యాచ్లో మీ favourite team?
Maintain చేస్తారని నాకు తెలుసు కాబట్టి I don't think it will not be any effect to the teams.
Okay sir, your favourite team in today match?
రెండు కూడా పెద్ద ఇదిగానే ఉన్నాయి సార్. కాబట్టి ఇక్కడ ఫేవరెట్ టీం అనేటప్పటికీ కొద్దిగా నన్ను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. Because నేను ఇప్పుడు ఎస్ఆర్హెచ్ కాదు అంటే కనుక ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్ అంతా కూడా మా ఇంటి అడ్రస్ ఎత్తుక్కొని వస్తారు నా మీద.
రైట్.
సో అది కాదు కానీ but interest of the game కనుక టోర్నమెంట్ ఇంట్రెస్ట్ ని గమనించినట్లయితే లక్నో కనుక గెలిచేట్లయితే కొద్దిగా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ప్లే ఆఫ్ వెళ్ళేటువంటి ఆ ఉన్నదే ఒక బెర్త్ ప్లేస్.
Yes,
సో కాబట్టి అట్లీస్ట్ మిగిలినటువంటి రిమైనింగ్ మ్యాచెస్ లో ఒక ఇంట్రెస్ట్ అనేటువంటి జనరేట్ అవుతుంది కాబట్టి I think Lucknow కనుక గెలిచేట్లయితే కొంచెం tournament లైవ్లీగా.
okay, thank you, thank you sir, thank you for the analysis.
చూసారు కదండి, ఇది వాళ్ళ ఐపీఎల్ స్పెషల్ డిస్కషన్.